ఉన్నది ఎర్రదా? రెడ్డిది ఉన్నది. పిల్లలు, దీన్ని ఏమంటారు తెలుసా?
చెట్టు.
ఏమంటాం దీన్ని?
చెట్టు.
ఇవి ఏమిటి మరి చెట్టుకు?
ఆకులు.
ఆకుల పైన పేర్లు ఉన్నాయి కదా, మీ పేర్లు. మీ పేరు ఎక్కడుందో మీరు పేరు చూసుకోవచ్చు. తర్వాత తర్వాత మీరు ఏంటిదో 1 2 3 4 5 6 7 8 9 10 ఇట్లా అంకెలు కూడా లెక్క పెట్టవచ్చు. మీ పేరేమో అన్నది కూడా చూసుకోవచ్చు కదా. సరేనా? దీన్ని ఏం మురికి చేయొద్దు. ఓకేనా పిల్లలు?
ఓకే.
బాగుందా మరి?
బాగుంది.
మన ఊరు పేరు కూడా నేను రాసిన, ఔరంగ నగర్. చెప్పండి ఒకసారి. మన దేవురు చెప్పాలి, అందరు పలకాలి. అందరు అనండి, ఒక్కొక్కరు చెప్పండి. నువ్వు చెప్పు, ఔరంగ నగర్. నువ్వు చెప్పు. ఓ, నువ్వు చెప్పు, ఔరంగ నగర్. ఈ పేరు ఇక్కడ ఉన్నది ఔరంగ నగర్ అన్నమాట. సరేనా?